ఎవరు రాడు? ఎద్దు మీద శివునిలా వచ్చాడు.
వీడు నాకు శివుడిలా కనిపిస్తలేడు రా.
కాకి చొక్కా వేసుకుని పగటి వేషగాడు వచ్చాడు అనుకుంటా. రే శిఖరే, చిల్లరిచ్చి పంపించరా.
భం భం భోలేనాథ్. ఇది విఐపి దర్శనం. కనిపించాడా రా శివుడు?
స్వామి,
ఒక్కడు కొట్టగానే దేవుడు అయిపోతారా? కొట్టరా,
రేయ్, ఇక్కడ కాదు అక్కడ చూడరా.
దేవుడు కాదు, పోలీస్.
కరెక్ట్ ఆన్సర్.
పోలీసా?
మీకు కళామందిర్ నుంచి ఒక గిఫ్ట్ వోచర్ ఇవ్వటం లేదు, కానీ మీకు ఒక ఆఫర్ ఇస్తున్నా.
ఆఫరా?
పోలీసుని కొట్టే ఆఫర్. రే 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 రే, ఊర పందుల్లా ఉత్సాహం ఏంట్రా? రూల్స్ ఉన్నాయి.
రూల్సా?
ఎస్, మీ పేర్లో ఎన్ని అక్షరాలుంటే అన్ని గుద్దులు నన్ను గుద్దొచ్చు. మరి మిస్ అయితే మిమ్మల్ని ఒకే ఒక గుద్దు గుద్దే ఛాన్స్ నాది. నో కేస్, నో లాకప్. ఆలసించిన ఆశాభంగం, వదిలేసినోడు బోడిలింగం.
వీడు మళ్ళీ రెండే అక్షరాలు, రెండే పంచులు.
మండపేట మళ్ళీ ఏరియా పేరు లేకుండా ఏ రౌడీ ఉంటాడ్రా? ఆరు అక్షరాలు కదా.
మీకు అన్నీ తెలుసా స్వామి?
నువ్వు మూసుకో, నువ్వేసుకో.
చూసుకో, నాది మిస్సే కాదు.
అరే రే, నాది అస్సలు మిస్ అవ్వదు.
ఇది చెయ్య వెయ్యి వోల్ట్ల ట్రాన్స్ఫార్మా స్వామి?
డ్యామేజ్ని బట్టి వోల్టేజ్ అంచనా వేసుకో.
ఏడు మన శ్రీ, ముందు వెనుక ఊరు పేరు కూడా లేదు. ఒకే అక్షరం, ఒకే పంచ్.
శ్రీనివాస రామానుజ పరబ్రహ్మ యాదవ్ రేషన్ కార్డులో లక్కీ గాయ, ఫిఫ్టీన్ పంచెస్ కమ్.
ఆడుండు బే.
ఆహా, ఇంకా కొంచెం తొక్కితే అండర్ గ్రౌండ్ వాటర్ పైకొచ్చాయి స్వామి.
భక్త, వాడు అండర్ గ్రౌండ్ నుంచి వాటర్ వచ్చింది కదా, చాలు. బోనితాస్. ఏ తిట్టు కాదు, స్పానిష్లో బోనితాస్ అంటే అందమైన యువతులు అని అర్థం.
Thank you thank you.
Tea please.
Sugar స్మైల్లోనే ఉంది షుగర్, ఇంకెందుకే పదవే.
స్వామి, మీకు లేడీస్ ఫాలోయింగ్ ఇట్లా భలే ఉంది.
ఇక నేమ్స్ లేవు, డైరెక్ట్ గేమే.
ఈ ఊరికి మగాళ్ళ ఫీల్ అయ్యా భవానీగాడు ఎక్కడా? అడమ్మ మొగుడు వచ్చాడు, మరి కలవడా? ఆ ఎక్స్ప్రెషన్ ఏంట్రా, కొంపతీసి కుమ్మేశానా? దాగుడు మూతల దండాకోర్ ఎక్కడున్నాడు పుండాకోర్? ఈడా భవానీ.
I swear mother promise.
భక్తా, నువ్వేంద్రా జంగల్లో దంగల్ చేస్తూ వైల్డ్గా ఉంటావు అనుకుంటే సీడ్లెస్ సత్తి పండులో ఉన్నావు. నిజం చెప్పు, నువ్వు భవానీయా? ఏంద్రా ఇది, నిన్ను కుమ్మలా? సరిగ్గా తుమ్మితేనే గుండె జారి గోచలకు వస్తుంది. నా బాధ నీకేం తెలుసురా సత్తిపండు?
నేను భవానీ.
సత్తిపండు, నేను చెప్పేది వినకుండా ఎందుకని తొందరపడతావు? చూడు సత్తిపండు, నేను ఏ ర్యాక్ పోస్ట్ అయినా హాఫ్ డే వన్ డేలో కేలుకత్తం చేసుకుని ట్రాన్స్ఫర్ అయిపోతున్నానని నేనే కమిషనర్ రిక్వెస్ట్ చేస్తే నువ్వు పెద్ద తోపు, ఈ కేసు తొందరగా తేయాలని చెప్పి పెద్ద హోపిచ్చి మరీ పంపించాడు. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే గంటలో దుకాణం బంద్ అయిపోయింది. ఈ విషయం కానీ కమిషనర్ గారికి తెలిసిందనుకో నన్ను ఇమీడియట్గా ట్రాన్స్ఫర్ చేయించేస్తాడు. ఇంకా జిప్పు కూడా ఇప్పలేదు నా బ్యాగుది. నువ్వేదో అనుకున్నావు కదా, చిలిపే. రే సత్తిపండు, నేను ఇక్కడే ఉంటానికి ఏదో ఒక ఐడియా ఇవ్వరా.
ఐడియానా?
టీ ఏంటి
వచ్చింది ఐడియా. ఇప్పుడు నీకు హార్ట్ అటాక్ వస్తే,
అయ్యో.
అదే వన్ మంత్ తర్వాత వస్తే?
<laughs> Thank you.
Cheers. చూసావా, బాధను బఫరింగ్లో పెడితే ఇంపాక్ట్ కొంచెం తగ్గుతుంది. సత్తిపండు, నేను నీకు ఒక ఆఫర్ ఇస్తా. ఇప్పుడు నేను నిన్ను అరెస్ట్ చేయను. ఈ ఊర్లో వన్ మంత్ నేను వెకేషన్లో ఉంటా. ఈ వన్ మంత్లో నీ ఫ్యామిలీతో సీరియల్ చూసుకుంటావో, షాపింగ్లకి వెళ్తావో, పెళ్ళిళ్ళకి వెళ్తావో, పబ్బాలకి వెళ్తావో, లేక నీ మనవరాలతో కూర్చొని చందమామ కథలు చెప్పుకుంటావో చెప్పుకో. కానీ ఒక చిన్న చేంజ్, ఈసారి రాకుమారుడు గుర్రం మీద రాడు, ఎద్దు మీద వస్తాడని చెప్పు. నేను వెకేషన్లో ఉన్నప్పుడు నన్ను డిస్టర్బ్ చేసావనుకో, వెకేషన్ చూడకుండా కొడతా. వన్ మంత్లో నువ్వే వచ్చి బొక్కలో బజ్జోవాలి, బజ్జుంటావు. Bonita, thank you for your hospitality.
<laughs>
సార్ మీరేంటి సార్ స్టేషన్ రాకుండా ఎక్కడికి వచ్చారు?
నువ్వు దేనికి వచ్చావు?
దండేద్దామని.
మరి నువ్వు దేనికి వచ్చావు?
సార్ ఇదంతా ఏంటి సార్? ఏం అర్థమవుతుంది? డప్పు కొట్టడానికి.
మరి కొట్టు. చీరగల్స్ లేరా?
చీర్ గర్ల్సా? సార్ మీకు ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ, మాకు బడ్జెట్ తక్కువ. ఈసారి చింతామణితో అడ్జస్ట్ అవ్వండి.
Which money?
వెనకాల money.
Oh, you want the money? Come money. నువ్వెందుకు ఆపారా? కొట్టు.
స్వామి, మా పేర్లు అడిగి అడిగి మరీ కొట్టారు, మరి మీ పేరు చెప్పరా?
ఎస్, ఇలాంటి సిచ్యువేషన్ కోసమే నా గురించి నేనే ఒక పాట రాసుకున్నా. శ్రోతల కోరిక మేరకు my title song. All the rights are reserved by me.
ఎవడో కొత్త ఎస్ఐ ఇంటికొచ్చి చాలా ఎగిరడంట కదా, వాడి నడు ఇరక్కొట్టి వాడు నీకు గులాంలాగా రోజూ సలం కొట్టేలా చేస్తా నా కొడుకుని.
వద్దు, నువ్వు వెళ్ళిన పని మనకెంత ముఖ్యమో నీకు బాగా తెలుసు కదా. ముందది పూర్తి చేసుకుంట్రా. అప్పటి వరకు నా ప్రతీకారం మండి మండి బడబాగ్నవుతుంది. నువ్వొచ్చాక మంటల్లో వాణ్ణి కాల్చేద్దాం.
మీకున్న ఇన్ఫ్లుయెన్స్ వాడితే ఆ Bhimaa గాడిని ఒక్క నిమిషంలో ట్రాన్స్ఫర్ చేయించొచ్చు కదా.
వాడే చెప్పాడు కదా ట్రాన్స్ఫర్ అలవాటైపోయిందని. నేను కూడా అదే చేస్తే వాడికి నొప్పేముంటుంది? నా రుద్ర వచ్చాక ఆ Bhimaa అందరి ముందు నన్నెలా అవమానించాడో అలాగే వాణ్ణి కూడా ఈ ఊర్లో అందరి ముందు అవమానించి తప్పైపోయిందని నా కాళ్ల మీద పడేలా చేస్తా. అప్పటి వరకు ఎంత ఎగురుతాడో ఎగర్ని.
Mic testing one two three.
ఈడేందిరా ఇప్పుడు కచేరీ మొదలు పెడతాడా ఏంది?
సోదర సోదరి మల్లారా,
ఇంత హ్యాండ్సమ్ గా ఉండి సోదరి అంటే ఎవరో పలకరేమో సార్.
కరెక్టే రోయ్, మర్చిపోయి నుండు. మూలనున్న ముసలోడా, త్వరలో గోడ మీద ఫోటో అయిపోయే క్వార్టర్ పండు, అందమైన కాంత, ఆమె మీద కన్నేసిన కాంతారావు. వినండి వినండి వినండి, నా పేరు Bhimaa.
భీమానా? మరి అదేది?
నీలాగే ఒకటి అడిగాడు, వాడి గోచిలో దూర్చా. కావాలంటే చెప్పు తీసుకొస్తా.
Thanks.
మీ అందరికి ఒక ఆఫర్ ఇస్తున్నా.
ఆఫరా?
ఇక్కడ నుంచి మీ ఏ వస్తువు దొంగిలించబడినా పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వండి.
ఆ పోలీస్ స్టేషన్ కతే మా డబ్బులు పోతాయి, మేము పోలీసు వాళ్ళు నమ్మాం నమ్మాం నమ్మాం.
అయితే నువ్వు నమ్మకు, నిమ్మకైనా హక్కు. మిగతా వాళ్ళందరూ పోలీస్ స్టేషన్కి వచ్చి మీ దొంగిలించబడ్డ వస్తువుల విలువ క్యాష్ లో పట్టుకెళ్ళండి.
ఏ వస్తువు పోయినా క్యాష్ లో ఇస్తారా?
మన కంప్లైంట్ ఇచ్చిన కస్టమర్ దగ్గర మనమే డబ్బులు అవుతాం. ఈడేంట్రా తిరిగి చేస్తానంటాడు?
ఏది పోయినా ఇస్తారా సార్?
నీ పెళ్ళాం పోతే తిరిగి తీసుకురాలేను రోయ్.
అది పోతే నేనే కంప్లైంట్ ఇవ్వను.
ఇది కరెక్ట్.
ఇస్తే నేను బొక్కలో ఏను. ఏ దొంగ నా కొడుకైనా తప్పుగా కంప్లైంట్ ఇస్తే తుప్పు పట్టిన రాడు అటు సెల్లర్లో పార్క్ చేస్తా. ఈ ఆఫర్ నేటి నుంచి నేను ఈ ఊర్లో ఉన్నంత వరకు మీ సౌలభ్యం కోసం. ఆలసించిన ఆశాభంగం, వదిలేసినోడు బోడిలింగం.
సార్, ఏదైనా దొంగతనం జరిగిందని వచ్చి ఇక్కడ కంప్లైంట్ ఇస్తే డబ్బులు ఇస్తారంట కదా సార్.
ఓ రావు గారు, కస్టమర్ వచ్చారు, రండి రండి.
ఏంట్రా మళ్ళాగే మాట్లాడుతున్నాడు? చెప్పండి అయ్యా.
గీతానగర్ రూట్ లో ట్వెల్వ్ బి బస్సులో నా పర్సు దొంగిలించేశారు సార్.
పిక్ ప్యాకెటా?
అవును సార్.
జాలి దయాలేదు దొంగ నా కొడుకులకి.
మిమ్మల్ని తుడుచుకోండి.
అర్థమైంది.
మిస్టర్ ఓల్డ్ బాయ్ పర్సులో ఎంత ఉంది?
సార్, Ten thousand sir.
Ten థౌజండేనా? రావు గారు ten thousand five hundred రాయండి.
sir, ఎందుకు?
ఓల్డ్ బాయ్కి న్యూ పర్స్ కొని ఇవ్వాలి కదా.
Thank you sir. రాయండి సార్.
రాస్తున్నాం సార్.
కొత్త పర్సు కూడా రాయండి.
అది కూడా రాస్తున్నాం సార్.
అలాగే సార్. సార్
ఓ మర్చిపోయా. మంజు, నీ ఎంట్రీ కోసం ఆపాల గోపాలం వెయిటింగ్. ఎంట్రీ అనగానే స్లో మోషన్లో వస్తే జీ మీద కొడతాను రోయ్.
చెప్పు పటేలా.
నీ గోల్డెన్ హ్యాండ్తో ఈ ఓల్డ్ బాయ్కి సెటిల్మెంట్ చేయి.
ఇగో పెద్ద నువ్వు ఏకదం బేఫికరుండు. ఇక వాటు లాభం. అవు రావు సాబ్, మీ వాళ్ళందరినీ పిలిచి ఆటోగ్రాఫ్ పెట్టిర్రి.
ఎందుకు?
ఎందుక పటేలా జర చెప్పు.
సెటిల్మెంట్ చేసామని విట్నెస్ రావు గారు.
ఓ అందుక, అయితే పెడతాంలే, పెడతాం.
అవు రావు సాబ్, నెక్స్ట్ వీక్ మీరు నా తానా తీసుకున్న పదివేల ఐదు వందల రూపాయలకు గాను మితితోని కలుపుకొని పదిహేను వేల ఐదు వందల రూపాయలు కడతారని పూర్తి స్పృహతో దస్తఖత్ చేసినందుకు ధన్యవాదములు.
సార్,
ఈ డబ్బులు మేమెందుకు కట్టాలి సార్?
ఏంటి సార్ ఇది?
ఒక మెకానిక్ రిపేర్ చేయకపోతే పే చేస్తారా? ఒక డాక్టర్ వైద్యం చేయకపోతే పే చేస్తారా? మరి ఉద్యోగం చేయని పోలీస్కి జీతం ఎందుకు పే చేయాలి? సిగ్గు లేదా మీకు? అయినా వదిలేసి ఉంటారులే. కంప్లైంట్ ఇవ్వటానికి వచ్చాను కస్టమర్లా ట్రీట్ చేస్తారా? మనం వాళ్ళకు ఉపకారం చేయకపోయినా పర్లేదు, ఉద్యోగం చేస్తే చాలు.
After all pick pocket case sir.
ఓకేటా, పిక్ పాకెటా? ఒక మిడిల్ క్లాస్ వాడు నెలంతా కష్టపడి జీతం తీసుకున్నాక అది పిక్ పాకెట్ అయిపోతే వాడు కట్టాల్సిన current bill, water bill, medical bill, పాల బిల్ ఏది కట్టలేక ఖాళీ పాకెట్తో నిలబడితే ఎలా ఉంటుందో తెలుసా? నెల గడవటానికి బయట అప్పు చేస్తే అప్పు కట్టలేక అప్పు ఇచ్చినాడు ఇంటి ముందు ఆడవాళ్ళని తప్పుగా మాట్లాడుతుంటే మన తల దించుకొని నిలబడితే ఎలా ఉంటుందో తెలుసా? ఆఫ్టర్ ఆల్ అంటే ఆఫ్టర్ ఆల్. బలిసినోడు ఇంట్లోనో బ్యాంక్లోనో లూటీ జరిగితే పెద్ద కేసు, పిక్ పాకెట్ అయితే పెట్టి కేసు కాదు. క్రైమ్ సైజుని బట్టి మనం వాళ్ళకి సర్వీస్ ఇవ్వకూడదు రావు గారు. Public service is a serious duty. That too police service is a damn serious responsibility. దొంగతనం జరిగితేనే మధ్య తరగతి వాడు సగం చచ్చిపోతాడు. అలాంటి వాడి దగ్గర లంచం తీసుకోవటం అంటే శవం మీద చిల్లర ఏరుకోవటం లాంటిది. పోయిన వస్తువుని ఆ దొంగని పట్టించే ఇంట్రెస్ట్ ఉంటేనే మీకు జీతాలు వస్తాయి. లేదంటే మీతోనే ఆ డబ్బు దాని వడ్డీ కూడా కట్టిస్తా. అర్థమైందా?
అర్థమైంది సార్, అర్థమైంది. రావు గారు, బీటోల్ రూట్ లో దొంగతనం జరిగిందంటే ఆ రంగాకాడి పని. అర్జెంట్గా వెళ్ళి నేను తీసుకొని వస్తాను. అంతవరకు పెద్ద ఇక్కడే ఉంచండి సార్, ఇక్కడే ఉండండి సార్, నేను వచ్చేస్తా ప్లీజ్ సార్. మీరు కూడా ఇక్కడే ఉండండి సార్, వెళ్ళకండి సార్. రంగా, రంగా
సార్,
ఇక్కడ చచ్చావా?
సాయంత్రం కమిషనర్ పంపిస్తానని కదా.
కమిషన్ కాదురా నీ అయ్యా, మా కొత్త ఎస్ఐ మాకు మిషన్ ఇంపాసిబుల్ పెట్టాలే. అవును, బీటోల్ బస్ లో కొట్టేసిన పర్స్ ఎక్కడ పెట్టావు?
నా లుంగిలో ఉంది. ఈ లుంగి కాదు, కింద లుంగిలో ఉంది.
అది ముందు చెప్పించావు, ఈ హడావులు ఏం తీసుకెళ్తే తెలీదు. తీసుకురాబా. ఇవన్నీ ఎన్ని బస్సుల్లో కొట్టావురా?
ఒక బస్సే.
ఒకటే బస్సా? నువ్వు మామూలుడి కాదురా. ఏంటిది ముక్కు పుడక ఎలా కొట్టేశావురా?
మిడ్డీ పాప చెడ్డీ రాజా ఒకరికొకరు సెల్ ఫోన్లు సొల్లేసుకుంటుంటే ఆ గ్యాప్ లో లాగేసా.
నువ్వు పెద్ద గజ దొంగవిరా. ఆ పర్స్ ఇది డబ్బులు అంటే ఇదే అనుకుంటా.
అదే
అమ్మాయి దొరికింది పర్స్. సరేరా, thank you, వెళ్ళొస్తా.
ఓకే.
మళ్ళీ కంప్లైంట్ ఇవ్వడానికి ఎవరన్నా వస్తే అరే ఈ మూట మొత్తం కావాలరా నాకు, ప్లీజ్ రా.
ఈ ఒక్క మూటే కదా?
ఒక్కటేనా? ఇంకెన్ని మూటలున్నాయిరా?
సార్ గంజి
పెట్టి మరీ ఉతికిస్తానులేరా నీ ఎదవా. నేను వచ్చేసా, నేను వచ్చేసాను సార్, వచ్చేసా.
అయిలా ఒక్క కంప్లైంట్ తో అలీబాబా ఖజానా మొత్తం ఓపెన్ అయింది కదా పటేలా.
పర్సు, పర్సు, ఇదిగోండి సార్ పర్సు. సార్ పదివేలు ఇదిగోండి సార్. అన్న పేపర్.
ఇన్నా ఇన్నా ఇదిగో చించుతున్నా.
సార్ గుడి బయట నా చెప్పు.
పోయినా సార్.
వెయ్యి రెండు వేల
నువ్వు ఆగరా బాబు, ఆడు చెప్పులే కదా, మా చెప్పులే మేము పడతాం. అరే ఆ టేబుల్ తీసి బయట ఏంట్రా, ఆ లోపలికి వచ్చాడంటే ఈ లెక్కలు చెబుతాడు, వీడు మన బొక్కలు పెడతాడు. మీరు ఎవరైనా కంప్లైంట్ ఇవ్వదలుచుకుంటే స్టేషన్ లోపల దాకా రావక్కర్లేదు, బయటే ఇక్కడే ఇవ్వచ్చు. సదా మీ సేవలో.
వారే వా పటేలా, నీ దిమాక్తోని అందరినీ ఆగా మాగం పట్టించును. ఏమన్నా దిమాకానే.
ఇంకా వాడినే లేదురా, వెకేషన్ మూడ్ లో.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ.